హీరోయిన్ Aishwarya Rajesh తాజాగా టాలీవుడ్ పై తన ఆవేదనను వ్యక్తం చేశారు. ఆమె తెలిపారు, తెలుగులో తనకి గంపెడాశలు పెట్టినప్పటికీ సరైన అవకాశాలు అందకపోవడం తీవ్ర నిరాశ కలిగించిందని. గత సంవత్సరం తెలుగులో వచ్చిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా ఘన విజయం సాధించిందని గుర్తు చేసుకుంటూ, ఆ విజయంతో మరిన్ని అవకాశాలు వస్తాయని ఆమె భావించగా, కాబట్టి ఆఫర్లు రాకపోవడం తనకు పెద్ద దుఃఖం కలిగించిందని పేర్కొన్నారు. ఒక కొత్త ప్రాజెక్ట్ విషయానికి వస్తే, Aishwarya Rajesh యువ నటుడు తిరువీర్తో కలిసి నటించే అవకాశం పొందారు. ఈ చిత్రం ఓరు సుకుమారి అనే పేరు మరియు దీనితో తెలుగు దర్శకులకు ఆమె ప్రతిభపై ఉన్న ఏమైనా అనుమానాలు పూర్తిగా పోతాయని, తన నటనతో ఆ అనుమానాలను సరిచేస్తానని ఆమె అన్నారు. సినిమా ప్రేక్షకులను ఆకట్టుకునేలా కథ, అభినయం, హిట్ ఫ్యాక్టర్లతో రూపొందించబడుతున్న ఈ చిత్రం ఐశ్వర్యకు తెలుగు పరిశ్రమలో తగిన గుర్తింపును ఇచ్చే అవకాశం కల్పిస్తుందని సినీ వర్గాలు భావిస్తున్నాయి. అలాగే ఆమె గత విజయాలు, ప్రతిభలను పరిగణనలోకి తీసుకుంటే ఈ సినిమా టాలీవుడ్ లో తన స్థానం మరింత బలపరుస్తుందని ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఆర్జీటీవీ సెవెన్ న్యూస్ ద్వారా Aishwarya Rajesh తాజా ప్రాజెక్ట్ అప్డేట్స్, షూటింగ్, రిలీజ్ సమాచారం అందిస్తూ ఉంటుంది.